ఖమ్మం జిల్లా వైరా బ్రిడ్జ్ మీద నుంచి నదిలో పడిన ఐదుగురు వ్యక్తులు మృత్యుంజయులుగా ఉన్నారు. నిన్న జరిగిన ప్రమాదంలో కారులోని వ్యక్తులు బతికి బయటపడటం చాలా ఆశ్చర్యకరంగా చెప్తున్నారు. ఖమ్మం నుంచి తల్లాడ వైపు ఐరన్ లోడ్తో వెళ్తున్న లారీ ఎదురుగా వస్తున్న డీసీఎంను ఢీకొట్టింది. డీసీఎం వాహనం తుక్కుతుక్కుగా మారింది. దాని వెనక వస్తున్న కారును ఢీకొట్టడంతో బ్రిడ్జిపై నుంచి నదిలో పడింది. కారు మీద ఐరన్ లోడ్ పడటంతో నుజ్జునుజ్జయింది. అయితే ఇందులో ప్రయాణిస్తున్న రాజశేఖర్ కుటుంబ సభ్యుల నలుగురికి ఎటువంటి గాయాలు కాలేదు. ఇంకా పన్నెండు కిలోమీటర్ల దూరంలో తమ సొంత గ్రామమైన రెబ్బవరం చేరుకునే సమయంలో ఈ ఘటన జరిగింది. అయితే ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో గాయాలు కాకుండా బయటపడ్డారు. అందులో ఉన్న ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఐరన్ లోడ్ లారీ బ్రిడ్జ్ మీద నుంచి పడడంతో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. అయితే వైరా బ్రిడ్జ్ చాలా సన్నగా చిన్నగా ఉండటం వల్లనే ఇక్కడ నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
జిల్లా వైరా తల్లాడ మధ్యలో ఉన్న బ్రిడ్జి పైన జరిగిన ఒక రోడ్డు ప్రమాదం. అంటే ఇది దాదాపుగా ఈ రోడ్డు ప్రమాద కారు నదిలో పడిపోయింది. అయితే ఈ ఘటనలో ఐదుగురు క్షతగాత్రులయ్యారు. అదేవిధంగా డీసీఎం ఒక డీసీఎంని కంటైనర్ ఢీకొనడంతో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఎలా జరిగింది అనేది మన ముందు వివరించడానికి డ్రైవర్ ఉన్నారు. ఎట్లా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అటు నుంచి వస్తున్నాం, తల్లాడ నుంచి వస్తున్నాం. ఇటు నుంచి లారీ వస్తుంది. ఆ లారీ మా డ్రైవర్ మధ్య మధ్యలో ఉండు, మొత్తం మీదకి వచ్చేసిండు. క్యాబిన్ తప్పించేసిన బాడీకి తగిలింది. మన వెనకాల కారు వస్తుంది, మనకు తలుక్కొని పోయి బ్రిడ్జి కింద లోన పడ్డది.
ఓకే,
అక్కడ లారీ డ్రైవర్ మాత్రం ఓవర్ స్పీడ్ ఉన్నాడు, మధ్య మధ్యలో ఉన్నాడు. అతనికి బండి ఎలా వస్తుంది కూడా లేదు. తీసుకెళ్ళి మన వెనకాల ఇంకా కారు వచ్చే దాన్ని దాన్ని కూడా లాక్కెళ్ళి బ్రిడ్జి కింద పల్టీ పడేసింది.
మీ వాహనం కూడా పూర్తిగా దెబ్బతిన్నదిగా?
పూర్తిగా దెబ్బతిన్నది. డీజిల్ మొత్తం ఏం లేవు ఫుల్. మనకు అక్కడ ఐరన్ ఉండవల్ల మన బండి ఇంకా పడలేకపోయింది. మన బండి ఐరన్ దిమ్మలకు లేచింది అంతే.
అసలు ఆ కారు చూస్తే ఏమనిపిస్తుంది?
అసలు వాళ్ళు బతుకోద్దు సార్, అది వాళ్ళు బతుకుడే చాలా అదృష్టం. వాళ్ళు కారు ఏం లేదు, కారు లారీ లారీ మొత్తం ఆ కారు కింద పడిపోయింది. అసలు ఏం లేదు ఆ కారు. వాళ్ళు బతుకుడే చాలా అదృష్టం. మనం తలగుచ్చుకో మనకు ఇంకా చాలా అదృష్టం. మనం మొత్తం లెఫ్ట్కి తగలడం వల్ల గుంజేసుకొని ఆడ ఐరన్ దిమ్మలు ఉండడం వల్ల అదొక సేఫ్ అయింది.
ఓకే,
డ్రైవర్ మాత్రం మధ్య మధ్యలో ఉన్నారు. లారీ
కారు మీద మొత్తం ఐరన్ పడిపోయిందా?
ఐరన్ పడిపోయింది సార్ మొత్తం. కారు వస్తుంది, కారు మీద లారీ బ్రిడ్జి కింద పడి మొత్తం ఐరన్ మొత్తం ఆ కారు మీద పడిపోయింది. లారీ మొత్తం పడిపోయింది దాని మీద.
మనం చూడొచ్చు ప్రమాదం జరిగిన ఘటనా ప్రదేశం ఇది వైరా బ్రిడ్జి. ఈ బ్రిడ్జి అత్యంత ప్ర ఈ బ్రిడ్జి మీద నిరంతరం ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. డైలీ ఇక్కడ ట్రాఫిక్ జామ్ జరుగుతుంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఖమ్మం నుంచి అంటే ఖమ్మం నుంచి వెళ్తున్న ఐరన్ లోడ్ లారీ, ఈ లారీని మనం చూడొచ్చు. ఈ కంటైనరు మొత్తం కూడా కిందంతా కూడా ఐరన్ ఉంది. ఐరన్తో వెళ్తున్న ఈ లారీ అత్యంత వేగంగా ఆ బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్న సందర్భంలో ఎదురుగా వస్తున్న కొబ్బరి బొండాల అంటే డీసీఎంని ఢీకొన్నది. ఆ డీసీఎం వెనక ప్రయాణం చేస్తున్న కారే ఆ కారు మనం కారు చూడొచ్చు. ఆ కారు అంటే వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు అంటే వైరా మండలం రెబ్బవరం గ్రామానికి చెందిన వాళ్ళు, రెబ్బవరం గ్రామానికి చెందిన అంటే ఒక ఐదుగురు ఇందులో ప్రయాణం చేస్తున్నారు. మొగిలిశెట్టి రాజశేఖరు, ఆ రాజశేఖర్ కోడలు గీత, మనవడు మనవరాలు తేజస్ జ్యోతి, వీళ్ళ వీళ్ళంటే మొత్తం కూడా ఐదుగురు ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణం చేస్తున్న కారు కారు ఢీకొనతో ఈ రైలింగ్ దూసుకొచ్చి కారు కింద పడింది. అయితే కారు మీద నుంచి మొత్తం కూడా ఈ ఇనప సువ్వల లారీ పడిపోయటం జరిగింది. అయితే ఈ ఈ ఘటనలో మొత్తం కూడా అంటే ఈ క్యాబ్ మొత్తం సువ్వలన్నీ కూడా కారు మీద పడిపోయినాయి. పడిపోయినప్పటికీ వీళ్ళు చెప్పాలంటే వీళ్ళు ఐదుగురు మృత్యుంజయులుగా చెప్పవచ్చు. ఈ ప్రమాదానికి సంబంధించి ఎటువంటి ప్రమాదం, ఈ ప్రమాదంలో అందరూ మృత్యుంజయులనే మృత్యుంజయులు అయ్యారు. అయితే ఈ ఘటన జరిగిన ప్రదేశానికి వాళ్ళ సొంత ఊరు పన్నెండు కిలోమీటర్లు మాత్రం ఉంది. పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రమాదం జరిగింది. ఎట్టకేలకు అసలు వాస్తవానికి ఈ బ్రిడ్జిని వెడల్పు చేస్తే సమస్య పోతుందనేది ఈ ప్రాంతవాసులు చెప్తున్నారు. ఈ బ్రిడ్జిని వెడల్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, వైరా బ్రిడ్జి నుంచి ఖమ్మం.